దివ్యస్మృతి చైనా దేశంలో ఉన్న క్రైస్తవులకు, షాంఘైలోని ప్రథమ వైద్య కళాశాల సహాధ్యాయులకు ప్రార్థనాపూర్వకంగా ఈ పుస్తకాన్ని అంకితం చేస్తున్నాను. అలాగే నేను చెప్పిన అంశాల్ని గ్రంథస్థం చేయడంలో సహకరించిన గ్వెన్ ఎడ్వర్డ్ గారు ఇంగ్లాండ్ వారి ఇంట గడిపిన మధుర గడియలకు కృతజ్ఞతలు. వారి సహకారం లేకుంటే ఈ పుస్తకం వెలుగు చూసేది కాదు. ఈ పుస్తకపు చివరి పేజీలు టైపు చేయడం ముగించిన గ్వెన్కు దేవుని పిలుపు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి పదహారవ తేదీన ఆమె ప్రభు వద్దకు వెళ్ళింది. ఆమె స్మృతి చిహ్నంగా ఈ పుస్తకాన్ని ప్రేమపూర్వకంగా ఆమెకు అంకితం చేస్తున్నాను. మేరీ వాంగ్ గారు. విశ్వాసానికి ఉరి. చైనా అధ్యక్షుడు మావో తన దేశంలో ప్రతి పౌరునికి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండి తీరాలి అనే ఒక ప్రణాళికలో భాగంగా షాంఘైలో ఒక వైద్య కళాశాలను నెలకొల్పి రెండు వేల మంది దేశాభిమానం గల వైద్య విద్యార్థుల్ని తీసుకున్నాడు. అయితే వారిలో కొందరు పౌరుషం గల విశ్వాసులు. వారు ఒక వంక దేశాభిమానాన్ని, మరో వంక క్రీస్తునందలి విశ్వాసాన్ని కాపాడుకోవడానికి కత్తెర లాంటి ఒత్తిడుల మధ్య ఎలా నలిగిపోయారో వైద్య విద్యార్థిని మేరీ వాంగ్ తన అనుభవాలు విశ్వాసానికి ఉరి అనే ఈ పుస్తకం చదివితే తెలుస్తుంది.